ఈ ప్రభుత్వాన్ని ఉంచకూడదు. ఈ ప్రభుత్వం కొనసాగితే మన బ్రతుకులు నాశనం అయిపోతాయి. మనల్ని భిక్షగాళ్ళ కింద చూస్తున్నాడు ఆయన. సంక్షేమ పథకాలు మీకు ఇస్తున్నాం, మీ చచ్చినట్టు మీ ఇంట్లో కూర్చోండి అనేటువంటి డిక్టేషన్ అక్కడ కనబడుతుంది.
దాడివారు మళ్లీ జెండా మార్చారు. సొంత గూటికి దాడి కుటుంబం. వైసిపి సర్కార్ వల్ల లాభమే లేదా..! చంద్రబాబు ఆదరిస్తారా..ఏమో! వైసీపీ సీనియర్ నేత దాడి వీరభద్రరావు రాజీనామా చేశారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తన రాజీనామా లేఖను పంపారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా పార్టీకి రాజీనామా చేశారు. రేపు దాడి వీరభద్రరావు చంద్రబాబు నాయుడుతో భేటీ అవుతున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరనున్నారు. అయితే దాడి వీరభద్రరావు ఎన్నికలు వచ్చే సమయానికి పార్టీలు మారడం దాడికి అలవాటే. ఆయన పార్టీ మారడం పెద్దగా ఆశ్చర్యం కలగపోయినా ఎన్నికల సమయంలో వైసీపీ నుంచి ఒక కీలక నేత పార్టీకి దూరం అవ్వడం, అందులోనూ ఉత్తరాంధ్రలో ఈ పరిణామం చోటు చేసుకోవడం పార్టీకి నష్టమేనంటున్నారు విశ్లేషకులు. దాడి వీరభద్రరావు సీనియర్ నేత. సుదీర్ఘకాలం ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తర్వాత ఆయన వరుసగా పార్టీలు మారుతూ వస్తున్నా ఆయన మాత్రం పెద్దగా రాజకీయంగా ఎదగలేకపోయారు. ప్రధానంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత దాడి ఫ్యామిలీని రెండు పార్టీలు పెద్దగా పట్టించుకోలేదనే చెప్పాలి. అనకాపల్లి నియోజకవర్గం నుంచి 4 సార్లు దాడి వీరభద్రరావు ఎమ్మెల్యేగా గెలిచారు. 1985లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన దాడి వీరభద్రరావు తర్వాత 1989, 1999లో విజయం సాధించారు. 1994లో ఆయన ఎన్టీఆర్ హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ రాజకీయాల్లోకి వచ్చిన దాడి వీరభద్రరావు రాజకీయంగా ఎదిగింది తెలుగుదేశం పార్టీలోనే. 2004, 2009 అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలు కావడంతో ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అయితే 2014 ఎన్నికలకు ముందు ఆయన టీడీపీని వదిలేసి వైసీపీలో చేరారు. అయితే నాడు వైసీపీ అధికారంలోకి రాలేకపోయింది. దీంతో 2014 ఎన్నికల తర్వాత వైసీపీకి రాజీనామా చేసి తిరిగి టీడీపీలోకి చేరిపోయారు. టీడీపీలో ఆయన ఆశించిన పదవులు లభించలేదు. దీంతో 2019 ఎన్నికలకు ముందు మళ్లీ టీడీపీని వీడి వైసీపీలోకి చేరిపోయారు. అయితే దాడి వీరభద్రరావు కోరుకున్నట్లు వైసీపీ 2019 ఎన్నికల్లో ఆయనకు అనకాపల్లి టికెట్ ఇవ్వలేదు. ఆయన కుమారుడికి విశాఖపట్నం దక్షిణం సీటు కట్టబెట్టింది. అక్కడా ఓటమి పాలు కావడంతో 5 ఏళ్ల నుంచి దాడి వీరభద్రరావు కుటుంబం ఫ్యాన్ పార్టీలో అసహనంగా గడుపుతూ వస్తుంది. అయితే అనకాపల్లిలో గుడివాడ అమర్నాథ్ గెలవడం, ఆయనను మంత్రిగా చేయడంతో దాడి వీరభద్రరావులో మరింత ఆగ్రహం చోటు చేసుకుంది. ఆయన ఒకానొక దశలో జనసేనలో చేరతారన్న ప్రచారం కూడా జరిగింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కూడా సమావేశమయ్యారు. అయితే అందరూ అనుకున్నట్లు ఆయన జనసేనలో చేరలేదు, టీడీపీలో చేరుతున్నారు. అయితే అక్కడ పీలా గోవింద సత్యనారాయణ టీడీపీ టికెట్ ఆశిస్తున్నారు. జనసేన కూడా పొత్తులో భాగంగా ఈ టికెట్ను ఆశించే అవకాశం ఉంది. మరి దాడి వీరభద్రరావు ఎందుకు పార్టీ మారబోతున్నారన్న చర్చ ఆయన అభిమానుల్లో సాగుతుంది. దాడి వీరభద్రరావు రాజీనామా ఆశ్చర్యం కలిగించకపోయినా ఆయన చేరికపైనే అనుచరులు ముక్కున వేలేసుకుంటున్నారు. టీడీపీలో ఆయనకు ప్రాధాన్యత దక్కుతుందా లేదా అన్నది హాట్ టాపిక్గా మారింది.
మనకు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మొత్తం 175కి 150 సీట్లు మనం సాధించి తీరుతాం.
రాజకీయ ప్రభంజనం ఇవాళ నడుస్తుంది. ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వాన్ని దించేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఉంచకూడదు, ఈ ప్రభుత్వం కొనసాగితే మన బ్రతుకులు నాశనం అయిపోతాయి, మనల్ని భిక్షగాళ్ళ కింద చూస్తున్నాడు ఆయన. సంక్షేమ పథకాలు మీకు ఇస్తున్నాం, మీ చచ్చినట్టు మీ ఇంట్లో కూర్చోండి అనేటువంటి డిక్టేషన్ అక్కడ కనబడుతుంది. ఇటువంటి అరాచకమైనటువంటి పాలన, అటువంటి నియంతృత్వమైనటువంటి పాలన ఏనాడు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం చూడలేదు, కానీ విని ఎరగలేనటువంటిది. అటువంటి పరిపాలన మనం తుదముట్టించాల్సినటువంటి అవసరం ఉంది. ఏమాత్రం మనం కనురెప్ప కూడా వేయకుండా మనం పని చేస్తే మాత్రం తప్పనిసరిగా ఆ 25 సీట్లలో కూడా ఎన్ని వస్తాయో వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి తీసుకురావాలి. కాబట్టే దేశ రాజకీయాల్ని, రాష్ట్ర రాజకీయాల్ని దశాబ్దాల పాటు శాసించినటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కావాలని తప్పుడు కేసులు పెట్టి వారు హింసించారు. ఆ ఫలితాన్ని వారు అనుభవిస్తారని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.